ఐషు
స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను మా ఊరు వచ్చాను. అంటే మా ఊరు గోదావరిఖని, పెద్దపల్లి డిస్టిక్. మేము పండుగకి అప్పాలు చేసుకుంటున్నాం, గారెలు. చూడండి.
సేమిట్నే చేసుకోరు, ఎక్కువ తక్కువ.
చెప్పండి, గోదావరిఖనిలో స్పెషల్ ఏంటి సంక్రాంతికి?
సకినాలు,
సకినాలు, గారెలు, అరిసెలు, ఆ, నువ్వులు పోసి చేసుకుంటాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్ని ఇట్లా నువ్వులు వేస్తాం.
ఇంకా ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు ఇక్కడ సంక్రాంతి?
ముగ్గులు వేసుకుంటాం,
అన్ని ముగ్గులు వేసుకుంటాం, కలర్లు నింపుకుంటాము, గొబ్బెమ్మలు
గొబ్బెమ్మలు,
గొబ్బెమ్మలు,
పెట్టుకుంటాము, మంచిగా కొత్త చీరలు కట్టుకుంటాము, మంచిగా చేసుకుంటాం. బంతి పూలు కడతాము, ఆ దర్వాజాలకు మామిడాకులు కడతాము.
ఇంకా స్టేజ్ స్టేడియం కాడ ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాలు, ముగ్గులు పోటీలు
అన్ని పిండి ఆ ఉంటాయి, డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా ఉంటాయి. అవి డెక్కులు వేసుకొని డెక్కులు పెట్టుకొని డ్యాన్సులు చేసుకుంటారు.
డ్యాన్స్ చేస్తారు.
డాన్సులు ఎత్తారు.
ఉమ్.
ఆ, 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 అప్పాలు చేస్తున్నాం.
ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు అప్పాలు చేస్తారు అనమాట.
పండుగ రోజు సుక్క బొక్క అన్ని ఉంటాయి.
పండుగ రోజు బాగుంటది.
ఫస్ట్ ఇవి అయిపోవాలి. ఇవి చేసిన తర్వాత
ఫస్ట్
ఫస్ట్ స్టార్టింగ్ పిండి వంటలతో స్టార్ట్ చేస్తారు.
సంక్రాంతి సెలబ్రేషన్. ఎస్,
ఆ స్టార్ట్ అయ్యి ఆ, ఆవు ఆవు పేడతోటి గౌరమ్మలు పెడతాం.
గౌరమ్మని పెట్టుకొని సకినాలు చేసినాక
ఇట్లా గొబ్బెమ్మలు చేసి పసుపు తోటి గౌరమ్మలు పెడతాం.
ఉమ్.
ఆ రోజు కూడా తీసుకోండి వీడియో, మేమేం ఫీల్ కాము.
ఆహా, తెలుగా తీసుకోవాలి.
ఆంటీ పాస్టింగ్ చేస్తుంది.
ప్రాక్టీస్ అయ్యింది కదా.
ప్రాక్టీస్ కదా, అంటే ప్రతి సంక్రాంతికి చేస్తారుగా.
ఆ, ఆ. అన్ని పండుగలకు చేసుకుంటాం ఇవి.
సంక్రాంతికి చేస్తే దస్ సంక్రాంతి, దసరా,
ఆ ఈ ఆకాశ పండుగ
మాకు అన్ని స్పెషల్
ఆ, తొలి ఏకాదశి, ఉగాది అన్నింటికి చేస్తాం.
అన్ని పండుగలకు చేసుకుంటాం మేము.
అన్ని పండుగలకి అప్పాలు చేస్తాం.
ఉమ్. ఒక సకినాలు సంక్రాంతికి, ఈ కడవ అన్ని ఎప్పుడు చేసుకుంటాం.
ఆ, ఉమ్, సంక్రాంతి స్పెషల్
మనీషా చెప్పాలి.
ఉమ్.
సకినాలు.
లడ్డూలు, ఆ గారెలు, అరిసెలు ఇట్లా చేసుకుంటాం వేరే పండుగలకు.
సంక్రాంతి అంటేనే సకినాలు.
సకినాలు వేస్తాం.
అంతే.
తెలంగాణ స్పెషల్ సకినాలు,
తెలంగాణ
ఆ,
ఎక్కువ ఆంధ్రాలో చేయరనుకుంటా, తెలంగాణలో చేస్తారు.
ఆ, ఆంధ్రాలో
తెలంగాణ స్పెషల్ సకినాలు
ఆంధ్రాలో ఆంధ్ర స్పెషల్ ఇది, తెలంగాణ స్పెషల్ సకినాలు. ఇది తొందరగా అయిపోతే బాగుండు కదా.
చెయ్యాలి, అయిపోవాలి.
ఎన్నింటికి స్టార్ట్ చేసారు ఇది పిండి?
రెండున్నర అయింది. రెండున్నరకు స్టార్ట్ చేసినాం, మూడు అవుతుంది ఇక.
ఉమ్.
ఐదు అయింది.
ఉమ్.
అయిపోయేసరికల్లా
ఆ
ఆ.
ఐదు ఆరు ఐదు.
ఆ
బియ్యం గెలుకుతాండు.
ఇవేమో సకినాలకి ఆరబోసారు అనమాట. నానబెట్టుకున్న బియ్యాన్ని ఇట్లా ఆరబోసారు చూడండి ఫ్రెండ్స్, సకినాలకి. అంటే ఈ అప్పాలు ఇప్పుడు ఎట్లా చేసారు తయారు? ఇప్పుడు ఏమేం కలిపారు ఆ పిండిలో?
ఆ, బొబ్బర పప్పు, నువ్వులు, ఆ మిరము, ఉప్పు, ఆ కలియామాకు, మెంతి,
ఆగు.
కళ్యామాకు అంటే వాళ్ళకి తెలియదు ఆంధ్ర వాళ్ళకి.
కొత్తి కరేపాకు,
కరేపాకు.
ఆ కళ్యామాకు అంటే ఆ, తెలంగాణలో కళ్యామాకు అంటారా?
ఆ కొత్తిమీర,
తెలంగాణ మాటనే మాట్లాడతాం, అదే
మెంతి,
ఉమ్,
స్పెషల్గా ఉంటది కదా
మెంతి
ఉమ్,
వీడియోలో.
మెంతి.
ఉమ్,
మీరు అక్కడ కరేపాకు అంటాం, మేము కళ్యామాకు అంటాం ఇక్కడ.
అంతే. మళ్ళీ ఒకసారి ఫస్ట్ కానీ చెప్పండి, ఏమేమి కలిపారు అప్పాల్లోకి?
పెసరపప్పు వేసుకుంటాం, బొబ్బరపప్పు, ఆ నువ్వులు,
ఉమ్, ఉమ్,
కొత్తిమీర, మెంతు కూర.
ఆ కొత్తిమీర, మెంతి, ఆ ఇంకా పల్లీలు, ఎవి ఇష్టం ఉన్నాయో అవి వేసుకుంటాం.
ఉమ్,
మేమైతే ప్రస్తుతానికి అవి వేసినాం.
ఉమ్.
ఆ అట్లా ఇవి ఏ పప్పులు ఇష్టం ఉన్న వాళ్ళు అవి వేసుకుంటారు. ఇక సకినాలకు ఓమా, నువ్వులు, ఉప్పు, నువ్వులు ఉప్పు కలిపి,
సకినాలకు ఓమ, నువ్వులు, బియ్యం.
చేసు చేసుకో
ఆ బియ్యం పిండి పట్టించుకొచ్చి నైట్ నానబెట్టి పొద్దున పట్టించుకొచ్చి నువ్వులు, ఓమ, ఉప్పు కలిపి ఇక
ఇట్లా రుద్దుకో,
ఉమ్,
చేయితోటే పోసుకుంటాం.
ఆడుకోండి.
అంతే.
ఆంటీ మీరు వస్తారు ఇక సెల్లులకి, మీ బిడ్డ వాళ్ళని చూడమనండి.
ఆ.
వచ్చి ఇది యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుంటే వస్తారు మీరు.
ఉమ్. మా బిడ్డ నెంబర్ ఉంటే వస్తుందా వాళ్ళకు?
నెంబర్ అవసరం లేదు.
నెంబర్ అవసరం లేదు, మా ఛానల్ పేరు కొడితే వస్తుంది, ఏ ఫోన్లోనే వస్తుంది.
అవునా? ఆహా, అవునా?
మీ బిడ్డ వాళ్ళకి చెప్తే వస్తుంది.
ఉమ్.
ఏందిరా మీరు కూడా చేస్తారా అప్పాలు?
నువ్వు చేసిన
తలా చేసి చేయండి. పిండి తీసుకండి, ఒకరు ఒకరు అప్పాలు చేయండి.
సకినాలు వాళ్ళే చేసి వాళ్ళే వస్తారు. పోయిన సంవత్సరం పోసారు.
చేయొచ్చా మరి? ఇంకేంది, తొందరగా అయిపోయింది.
వరుణ్ కాలుస్తాడు, ముగ్గురు వస్తారు, ఇద్దరు వస్తారు.
మరి తినేదా?
మరి రాత్రి వరుణ్ నేనే కూర్చొని ఏరినాం బియ్యం. కూరపాట్లు పడుతున్న పాప ఇట్లా నాట్లో ఏరింది,
ఎటు పోవాలి?
ఎక్కడికి రా?
ఇట్లా ఏరని అని
మీదికి పక్కన.
ఓ పతంగి కోసం ఇప్పుడు పైకి పోతావారా?
ఎండ గాలిచ్చేదే కదా.
వద్దు పోకు, అటు పిండి ఉంది, వద్దు
ఆ పిండి ఒకసారి వెనకాల జరుపు.
రిషి
వద్దు
పైకి పోతారా?
ఇలా పడితే లేనా ఆగా ఆగి వాళ్ళ బిల్డింగ్ కంచి ఇంటి వెనక నుంచి వెళ్ళి
వద్దులేరు. ఇప్పుడు పతంగి తర్వాత తీసుకుందరు. ఆ,
ఆ, ఆ,
పో, వాళ్ళకి
అటు నుంచి పో, వీళ్ళు బిజీ
అటు నుండి పో, బయటికి
వెనకాల మంచిగా ఉంటది పోండి.
గురు ఇప్పుడు వీళ్ళు.
ఈయన.
బయటికి వెళ్ళి ఉన్నాయి మెట్లు.
బయటికి వెళ్ళి ఉన్నది మెట్లు, ఎవ్వరు ఏమన్నారు, వాళ్ళు తలిపేసుకుంటారు పో.
సందులకే వెళ్ళు, సందులకే.
సందు నుంచి ఉన్నది పైన పై దాకున్నది పోండి. ఆంటీ ఏమనదు.
ఏడికి ఏడికి?
వద్దు నువ్వు పోకురా
అరే చూపియకండి అలాంటి.
ఇట్లా రిషి సార్ నువ్వు ఉండు,
రిషి, వద్దు డాడీ.
కింద పడతారు మళ్ళీ.
మీరు కూడా వెళ్ళండి బాబుతోటి పైనకి. బయటనే ఉంటాయి మెట్లు, ఎవరు లేరాడ. మెట్లు బయట నుండే ఉన్నాయి, ఇంట్లోకి.
పైనుంచి
వీడు పైకి దదా అలవాటు అయింది, అంతే పోతాడు ఇక ఉన్నప్పుడు లేనప్పుడు.
వద్దు, పంపించకు, దారి చూపిస్తే మళ్ళీ పోతాడు.
సుందరబాబాయ్ ఇంటికి.